మోక్షం కావాలి, జ్ఞానం కావాలి అని కొందరు అడుగుతారు. ఇహంలో సౌఖ్యం కావాలని కొందరు అంటారు. ఏది కోరినప్పటికీ కూడా ఈ లోకంలో ఇక్కడ ఆకలి తీరాలని కోరడం దగ్గర నుంచి బ్రహ్మైక్యం, బ్రహ్మజ్ఞానం కావాలనే కోరిక వరకు కూడా అందరికీ ఈ కోరికలలో అర్హతనిచ్చేటువంటిది ధర్మ జిజ్ఞాస, ధర్మాచరణ. ధర్మం తెలియకపోతే ధర్మాచరణ అతిక్రమిస్తూ నేను ఏదో తప్పు చేస్తాననే భావం ఉంటే నిరంతరము భగవద్ధ్యానము, భగవన్నామస్మరణ చేస్తూ లౌకిక జీవనం జీవించాలి. అహర్నిశలు భగవన్నామ జపం ఎవరైతే చేస్తూ భగవంతుణ్ణి నాకు మార్గదర్శకుడుగా ఉండమని కోరుతాడో అట్టివాడికి భగవంతుడు అతడి చేత అధర్మం జరగకుండా చూస్తాడు. అతడి అంతఃకరణలో ఉండి అతన్ని ధర్మ మార్గంలో నడిపిస్తాడు, అతడి క్షేమం కోరి. ఆ తరువాత అతడు కోరే కోరికలు ఎప్పుడు ఏది కోరుతున్నాడో, ఎంత అర్హత ఉన్నదో, అతడికి ఏ కోరిక తీరితే క్షేమమో అతడే నిర్ణయిస్తాడు. దాన్ని సరెండర్ అంటాం మనం. నేను ఏదో అడుగుతూ ఉంటాను, అది నాకు క్షేమమైతే ఇయ్యి, క్షేమం కాకపోతే నాకు ఇయ్యవద్దు, దాన్ని సరెండర్ అంటాం. కోరడం, కోరింది ఎప్పుడు ఇస్తాడు అని ఎదురు చూడడం సరెండర్ కాదు, ఆత్మార్పణం అన్నమాట సరెండర్ అంటే. కోరడం తప్పులేదు, కోరింది భగవంతుడు ఇవ్వకపోతే నాకు అన్యాయం చేశాడని అనకూడదు, నాకు న్యాయం చేశాడని అనాలి. అంత ధైర్యం, అంత విశ్వాసం ఉన్నవాడే భగవంతుడి అనుగ్రహానికి పాత్రవుతాడు, అతడి క్షేమం ఉంటుంది. ఇదంతా ఎవరు మనకి ఇలా అంతఃకరణలో చేస్తారు? ఎవరి దయచేతి జగత్తంతా నడుస్తోంది? అతడి పేరు గురువు, అతడి పేరే జగద్గురు.